పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. పర్యావరణాన్ని కలుషితం చేసే విగ్రహాలు వద్దు, మట్టి విగ్రహాలే ప్రతిష్ఠిద్దాం. కోసిగిలో 108 మట్టి గణేష్ విగ్రహాలు పంపిణీ. పర్యావరణ పరిరక్షణలో భాగంగా కర్నూలు జిల్లా కోసిగిలో వినాయక చవితి సందర్భంగా ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీకి హీరో హోండా షోరూం యాజమాన్యం సిద్ధం చేశారు. కోసిగికు చెందిన హరివిలి వీరేష్, బసవరాజ్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా 108 గణేష్ని మట్టి విగ్రహాలను తయారు చేయించి మంగళవారం ఉదయం స్థానిక హీరో హోండా షోరూం నందు పంపిణీ చేయనున్నట్లు వారు తెలిపారు. కావున కోసిగి మండల ప్రజలు మట్టి వినాయక విగ్రహాల పంపిణీని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. మట్టి విగ్రహాల కోసం సంప్రదించాల్సిన నెంబర్ 7981922246. కావున ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షించేందుకు పాటుపడాలని వారు తెలిపారు.